యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే, నేను నా పేరు డాక్టర్ ఆలేట్ ఆటం ఆలేట్ ఆటం వరల ఆర్టీవీ వార్తా విశేషాలు అనుదినం అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రికలోని ఈరోజు వ్యాసాలు మనం చదువుతూ విశ్లేషిద్దాం, ఎనాలిసిస్ చేద్దాం. పటేల్ సైన్యాలు ఎవరి కోసం వచ్చాయి, ఎవరి కోసం వచ్చాయి పటేల్ సైన్యం అంటూ బి ప్రసాద్ గారు బి ప్రసాద్ గారు వీరండి. వీరి వ్యాసాన్ని ఈరోజు మనం అధ్యయనం చేద్దాం. Nine four nine double zero nine eight nine zero one nine four nine double zero nine eight nine zero one ఈ ప్రసాద్ గారి ఫోన్ నెంబర్ అండి. చూద్దాం. సెప్టెంబర్ పదిహేడున విమోచన దినంగా ప్రభుత్వం నిర్వహించాలని ఇటీవల కాలంలో కేంద్ర హోంశాఖ ఒక సర్క్యులర్ని విడుదల చేసింది. అదే సమయంలో అదే సమయంలో సంఘ్ పరివార్ ప్రమేయంతో తీసిన రజాకార్ సినిమా విడుదలైంది. ఈ రెండు అంశాలను పరిశీలిస్తే పరిశీలిస్తే గనుక తెలంగాణ సాయుధ పోరాటం చరిత్రను వక్రీకరించడం, హిందూ ముస్లింల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేందుకు రెచ్చగొట్టేందుకని స్పష్టమవుతున్నది. హైదరాబాద్ హైదరాబాదులో నైజాం సంస్థానంలో ముస్లిం రాజుపై మెజార్టీగా ఉన్న హిందువులు పోరాడి విజయం సాధించారని బీజేపీ వాదన చేస్తుంది. ఆనాడు హోంశాఖ మంత్రిగా ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ సైన్యాలు పోలీసుల చర్యతోనే హైదరాబాద్ విముక్తి సాధించిందని, లేకపోతే అఖండ భారత నిర్మాణానికి గుండెకాయలంటే హైదరాబాదును నిజాం నవాబు పాకిస్తాన్లో కలిపేవాడని వదంతులు ప్రచారం చేస్తున్నది. ఇది భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఆంధ్ర మహాసభ నాయకత్వం కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో జరిగిన వీర తెలంగాణ సాయుధ పోరాట విప్లవ పోరాట చరిత్ర వక్రీకరించడం తప్ప మరొకటి కాదు. ఈ పోరాటంలో ఈ పోరాటంలో ఆవగింజంత పాత్రని బీజేపీకి నైజాం రాజు లొంగిపోయిన రోజున విమోచన దినంగా జరపాలనడం సహేతుకం కానే కాదు. పంతొమ్మిది వందల నలభై రెండు యాభై ఒకటి వరకు ఫ్యూడల్ భూస్వాములు రజాకారులు చేసిన నిర్బంధ పన్నుల వసూలు వసూల దోపిడీ, రైతులు సాగు భూముల నుండి బేదాకల్ వసూళ్ల దోపిడీ, రైతులు సాగు భూముల నుండి బేదకాల్ చర్యలకు నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా హైదరాబాద్ సంస్థానంలో ప్రజలు సాగించిన వీరోచిత పోరాటం ఇది. ఈ పోరాటం ప్రజలకు మాట్లాడే హక్కు, సభలు నిర్వహించుకునే హక్కు, పత్రిక స్వేచ్ఛ వంటి ప్రజాతంత్ర పౌర హక్కులు కావాలనే డిమాండ్లను సమాజం ముందుకు తెచ్చింది. కౌలు రైతులు భూమిపై హక్కులు కల్పించాలని, దున్నేవానికి భూమి కావాలని, దున్నేవానికి భూమి కావాలని నినదించాలని చేసింది. బాంచం దొరాన్ని కాల్మొక్తన్న బక్కోనితో బందుకు పట్టించింది.
పసలేని పటేల్ మిలిటరీ సైన్యాలతో తెలంగాణ విముక్తి ప్రచారం. ఆపరేషన్ పోలో పేరుతో పటేల్ మిలిటరీ పోలీస్ చర్య గవర్నర్ జనరల్ జేఎన్ చౌదరి నాయకత్వంలో మూడు వైపుల నుంచి ఇరవై నాలుగు వేల మంది భారత యూనియన్ సైన్యం హైదరాబాద్ సంస్థానంలోకి ప్రవేశించింది. వీరిలో శిక్షణ పొందిన వారు కేవలం ఆరు వేల మంది మాత్రమే. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున పోలీస్ చర్య చేపట్టింది. కేవలం ఐదు రోజులకే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేనున నైజాం నవాబు లొంగిపోతున్నట్లు ప్రకటించారు. అయినప్పటికీ అయినప్పటికీ తిరిగిపోకుండా పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబరు ఒకటో వరకు హైదరాబాదు సంస్థానంలో ఉన్న ఎవరికి రక్షణ కోసం పటేల్ సైన్యం ఉన్నదో లొంగిపోయిన ప్రజాకంటకుడైన నైజాం నవాబు రజాకర్ సైన్యం అధ్యక్షుడు కాసిం రజ్వీలను అరెస్ట్ చేసి ఎందుకు శిక్షించలేదో బీజేపీ నేతలే సమాధానం చెప్పాలి. పైగా నెహ్రూ నెహ్రూ ప్రభుత్వం నైజాం నవాబులతో లాలూచి పడింది. హైదరాబాదు సంస్థానానికి రాజు ప్రముఖ నియమిస్తున్నట్లు ప్రకటించింది. రాచ మర్యాదలతో ప్రత్యేక విమానంలో రాజుతో పాటు కుటుంబీకులను కాసిం రజ్వీని పాకిస్తాన్ పంపింది. ప్రజల ఆగ్రహానికి బలి కావాల్సిన వీరికి పటేల్ సైన్యం విమోచన కలిగింది తప్ప హైదరాబాద్ సంస్థానే కాదు. ప్రజా పోరాటానికి భయపడి గ్రామాలు వదిలి పట్టణాల్లో దాక్కున్న భూస్వాములు గ్రామాలకు తీసుకొచ్చి తిరిగి భూస్వామ్య వ్యవస్థను పునరుద్ధరణ చేయడానికి పటేల్ సైన్యం కృషి చేశాయి తప్ప ప్రజలకు బాధలు కారణమైనవి వారిని. ఇట్లా వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో నైజాం నవాబు ఓటమి అంచునకు వచ్చేసిండు. అంచునకు వచ్చేస్తే అరే అక్కడ చైనాలో రెడ్ ఆర్మీ లాంగ్ మార్చ్ మావో విప్లవ నాయకుడు అక్కడ ఒకవైపు దున్నుడు దున్నుతా ఉన్నది వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో మహామనిషి పుచ్చలపల్లి సుందరయ్య గారి నాయకత్వంలో జరుగుతుంటే భూస్వాములకు భారతదేశంలో భూస్వాముల గుండెల్లో రైలు పరిగెత్తినాయి. ఏం చేయాలా అర్థం కావట్లేదు. ఇదే టైంలో నైజాం నవాబు దేశముఖ దొరలు వీళ్ళందరూ దేశముఖ దొరలంతా వీళ్ళంతా వచ్చి నైజాం నవాబు దగ్గర దాక్కున్నారు. దొరలంతా దాక్కుంటే పది లక్షల ఎకరాల భూములు మూడు వేల గ్రామాల్లో కమ్యూనిస్టులు గ్రామ స్వరాజ్యం పెట్టి ఈ దేశంలో చిన్నపాటి విప్లవం తీసుకొచ్చుకున్నారు. తీసుకొని వస్తే ఏమి చేయాలో అర్థం కాక ఏమి చేయాలంటారు. అయ్యా మయ్యా మయ్యా నా తండ్రి రా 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 నెహ్రూ నెహ్రూ నన్ను కాపాడు అని అని ఇక్కడ నైజాం నవాబు లెటర్ రాస్తే వీళ్ళని కాపాడడానికి వీళ్ళని కాపాడడానికి కాంగ్రెస్ నాయకులను కాపాడడానికి అప్పుడు దొరలు కాంగ్రెస్ నాయకులు తర్వాత తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత కాంగ్రెస్ టోప్ తగిలించుకుంటారు అన్నట్టు నైజాం నవాబును రక్షించడానికి మొత్తం యూనియన్ సైన్యాలు వచ్చింది. సుందరయ్య గారి వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో పదహారు పేజీ మీరు చూడండి, ఎంతమంది చనిపోయిందంటే సుమారు రెండు వేల మంది కామ్రేడ్స్ని నైజాం సర్కారు చంపి పడిస్తే ఎప్పుడైతే పటేల్ వల్లభాయ్ సర్దార్ పటేల్ వచ్చేసిండ్రో నాలుగు వేల పైచిలుకు కామ్రేడ్స్ని మొత్తం ముక్కలు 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 నరికి మొత్తం మాంస ముద్దలతో తెలంగాణ సాయుధ పోరాట ఈ ప్రాంతమంతా ఎర్రని రక్తం, పచ్చని పొలాలు, చెట్లు చెదర లేకుండా మొత్తం ఎర్రబారిపోయింది. ఆ టైంలో ఇరవై నాలుగు వేల సైన్యాలతో వచ్చినప్పుడు ఆ టైంలో వచ్చినప్పుడు నిజాం నవాబు దేశముఖ్ దొరలని వాళ్ళు కాంగ్రెస్ టోపిచ్చి పది లక్షల ఎకరాల భూమి మొత్తం వల్లభాయ్ సర్దార్ పటేల్ పది లక్షల భూములు మళ్ళీ గుంజుకొని కమ్యూనిస్టుల దగ్గర, పేద ప్రజల దగ్గర గోసిపెట్టుకొని రైతన్నలు ఎవరైతే వాళ్ళని చంపేసి భూములు గుంజుకొని కాంగ్రెస్ దొరలకిచ్చి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ పేరు ముసుగు పెట్టింది. వాస్తవం కాదా? నిజాం నవాబుని దేశముఖ్ దొరల్ని ఈ ఈ రకంగా చేస్తే నిజాం నవాబుని ఈ రాష్ట్రానికి గవర్నర్ చేసింది ఎవరు? నెహ్రూ ప్రభుత్వం కాదా? వాడు చచ్చిపోయే వరకు వాడు బంధువులకి నిన్నడు మొన్నటి వరకు నిన్నడు మొన్నటి వరకు వాళ్ళకి ఆభరణాల పేరిట కోట్ల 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 రూపాయలు ఇచ్చిన మాట వాస్తవం కాదా? వాడిని కాపాడడానికి, నైజాం నవాబుని కాపాడడానికి, ఎర్ర జెండని నల్చడానికి చేసిన ప్రయత్నమే ప్రయత్నమే సైన్య నెహ్రూ సైన్యం ఇక్కడ రావడం. Number one. Number two, అసలు ఆ టైంలో ఇందిరాగాంధీ కాలంలో మొత్తం దేశముఖ దొరలకు వ్యతిరేకంగా ఒకవైపు మళ్ళీ భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం సాగిన పోరాటం ఏదైతే ఉందో భీమిరెడ్డి, నరసింహారెడ్డి, మల్లు స్వరాజ్యం గారు ఎందరో ఎందరో మహానుభావులు మళ్ళా ప్రజాప్రతినిధులు వచ్చి పోరాడుతూ మొత్తం ప్రజా పోరాటాలు సుందరయ్య గారి నాయకత్వాన బయటకు వచ్చిన తర్వాత కూడా చేస్తుంటే ఇందిరాగాంధీ కాలంలో ఆ ఆభరణ భరణాలు మనం తగ్గిద్దాం, నైజాంకి ఇవ్వాల్సింది వద్దంటే జనసంఘం జనసంఘం బీజేపీ పార్టీకి మొత్తం పునాది అయిన బీజేపీకి పునాది అయిన వాళ్ళు నెహ్రూలాగా సర్దార్ వల్లభాయ్ పటేల్ లాగా వీళ్ళు ఇద్దరు కలిసి వద్దో మొర్రా అన్నారు. ఇది కాదా మీ చరిత్ర, దరిద్రమైన చరిత్ర. నువ్వు భారతీయ జనతా పార్టీ నువ్వేమో ఫోజులు కొట్టుకుంటున్నావు అమిత్ షా, మిస్టర్ అమిత్ షా, వల్లభాయ్ పటేల్ ఆయన అప్పుడు హోంశాఖ మంత్రి అయితే నేను హోంశాఖ మంత్రి అని ఆయనకు నువ్వు కంపేర్ చేసుకుంటున్నావు. కానీ వాడు ఒక నరహంతకుడు రజ్వీ, నైజాం పరిపాలకుడు. కానీ వాళ్ళని మించిన నరహంతకుడు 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 వల్లభాయ్ సర్దార్ పటేల్. అరే నరహంతకులైన మీరు మహాత్మా గాంధీ హే శ్రీరామ్ అనుకుంటూ పోతుంటే ఆయనని దగ్గరుండి కాల్చిన నీచమైన చరిత్ర గాడ్సేది కాదా? ఆ టైంలో ఆర్ఎస్ఎస్ని రద్దు చేసింది ఎవరు?
నీ భారతీయ జనతా పార్టీ నడిపిస్తున్న ఆర్ఎస్ఎస్ని రద్దు చేసింది ఎవరు? నీ హోంశాఖ మంత్రి. నీ హోంశాఖ మంత్రి. నువ్వు పెద్ద విగ్రహం కట్టుకొని పెద్ద విగ్రహం కట్టుకొని డప్పు కొట్టుకుని చరిత్ర నీకు గతి లేదు కనుక కుక్కది, నక్కది, పందిది, గాడిది అందరి చరిత్రలను ఉల్టా పల్టా నందిని పందిని పందిని నందిని మొత్తం చేసేసుకొని చరిత్ర లేదో రాసుకోవాలని చూస్తున్నా, ప్రయత్నం చేస్తున్నా, సినిమాల రూపం కానీ పుస్తకాల రూపం కానీ ఏదేదో చేస్తున్నా కానీ ఇతిహాసపు చీకటి కోణం అట్టడుగున పడి దాచేస్తే దాగని సత్యం అరుణరుణ రవి కిరణాలతోటి ఆరే పో అరచేతిని అడ్డు పెట్టలేవు, సూర్యకాంతిని ఆపలేవు, నిజం నిప్పులాంటి ఈ సత్యాన్ని నువ్వు ఆపలేవు మిస్టర్ అమిత్ షా. మీకు మీకు కాంగ్రెస్కి కాంగ్రెస్ నువ్వు వ్యతిరేకిస్తావు, కాంగ్రెస్ నువ్వు ఇది చేస్తావు, నీ గుజరాతుడని నీ గుజరాతుడని విభజించి పాలించడానికి మొత్తం మొత్తం అదే తాను గనక అదే తాను గనక మీరు మొత్తం ఈరోజు మిమ్మల్ని తు అని ఈసడించి వల్లభాయ్ పటేల్ నిషేధించినప్పుడు కూడా మీకు అసలు మీకేమైనా ఈ సమయత్తు మీకేమైనా ఉన్నదా? మీకేమైనా ఉన్నది? ఇజ్జత్ ఉన్నదా ఆయన పేరు పెట్టుకోవడానికి? మీకు ఆయనకు సంబంధం ఏంటిది? ముస్లింలపై హిందువుల తిరుగుబాటు వాదన వాస్తవమా? గ్రామీణ ప్రాంతాలు విపరీతమైన భూ కేంద్రీకరణ, వెట్టి చాకిరి, కౌలు దోపిడీ విధానం పెరిగింది. వ్యవసాయ భూమి మొత్తం ఐదు కోట్ల ముప్పై లక్షల ఎకరాలు, దీనిలో మూడు కోట్ల దివాని పేరుతో ప్రభుత్వ భూమి శిస్తు కింద కోటి యాభై లక్షల ఎకరాలు భూమి జాగీర్దారు విధానం కింద పది శాతం సర్ఫిఖాన్ విధానం కింద నైజాం సొంత భూమిగా ఉండేది. పైగాలు పేరుతో ముస్లింలు భూస్వాముల ఎస్టేట్ ఉండేవి. పన్నులు వసూలు చేసే పటేలు, పటవారి, మాలి పటేలుకు వతన్లు పేరుతో ఐదు నుంచి పది గ్రామాలు ఉండేవి. దేశముఖులు వీటిపై పెత్తనం చెలాయించేవారు. వీరిలో ఎక్కువ మంది హిందువులే ఉన్నారు. ఆనాటి రికార్డుల ప్రకారం హైదరాబాద్ సంస్థానంలో తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది జాగీర్దారులు ఉంటే వీరిలో ఎనిమిది వందల డెబ్బై రెండు హిందువులు, నూట రెండు మంది ముస్లింలు ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, ఏ ఏ చెప్పు, ఎడం చెప్పు తీసుకోవాలా, కుడి చెప్పు తీసుకోవాలా? రజాకార్ సినిమా మీద పోస్టర్ మీద పల్ల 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 కొట్టడానికి చెప్పు, ఇప్పుడు చెప్పు. మొత్తం దొరలు తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది జాగిరిదారులు ఉంటే వాళ్ళలో ఎనిమిది వందల డెబ్బై రెండు మంది హిందువులే ఉన్నారండి. వాళ్ళకు వ్యతిరేకంగా వాళ్ళకు వ్యతిరేకంగా ముస్లింలు, క్రైస్తవులు, కమ్యూనిస్టులు అందరు కలిసి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన్ని పోరాడితే మీరు మీ మీ రాతలు, మీ కోతలు, మీ సినిమా చేతలు ఏంటిది? వీరి చేతులు ఇరవై ఒక్క వేల గ్రామాలు ఉండేవి. సాగులో ఉన్న అతి సారవంతమైన భూములను రకరకాల తప్పుడు పద్ధతులు సామాన్య రైతాంగం నుంచి భూస్వాములు కబలించారు. సర్వే సెటిల్మెంట్ సందర్భంలో రైతులు తెలియకుండా తమ పేర్లపై రాయించుకునేవారు. తమ వంశం కాని వాటిని కరువు కాటకాలతో పంటలు పండక పన్నులు కట్టలేక రైతులను బెదిరించి స్వాహా చేశారు. దీంతో తమ సొంత భూమిలోనే కౌలుదారులుగా సాగు చేసుకునే స్థితికి రైతులు నెట్టబారు. ఈ విధంగా జన్నపురెడ్డి ప్రతాపరెడ్డి సూర్యాపేట భూస్వామి ఒక లక్ష యాభై వేలు ఎకరాల భూమి, కల్లూరు దేశముఖ్ లక్ష ఎకరాల భూమి, ఆదిలాబాద్ జిల్లా లక్షిట్పేట్ నర్సరాపూర్ సంస్థాన భూస్వామి యాభై వేల నుంచి లక్ష ఎకరాల భూమి, విసునూరు దేశముఖ్ నలభై వేలను ఎకరాల భూమి, బాబా సాహెబ్ పేట దేశముఖ్ పదివేల ఎకరాల భూమి, పొలం పొలంపల్లికి చెందిన అల్వాల కుంటల సుందమేరి మాధవరావు పదివేల ఎకరాల భూమును ఆక్రమించి పేరు మో మోసిన భూస్వాములారు. దీంతోపాటు వీరు అనేక గ్రామాలపై పెత్తనం కలిగి ఉండేవారు. పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటి పరిపాలన నివేదికల ప్రకారం ఐదు వందల ఎకరాల పైబడిన భూమి పట్ట కలిగిన భూస్వాములు ఐదు వందల యాభై మంది ఉండేవారు. వీరి పొలాల్లో ఇండ్లలో వృత్తిదారులు, వ్యవసాయ కార్మికులు, సన్న చిన్న కార రైతులు ఉచితంగా నిర్బంధ వెట్టి చాకిరీ చేసే స్థితికి నెట్టబడ్డారు. ఈ విధానం రద్దు కోసం ఆంధ్ర మహాసభ సంఘం ఇచ్చిన పిలుపునందుకొని వీరనారి చాకలైలమ్మ పోరాటాన్ని నడుంబిగించింది. పంతొమ్మిది వందల ఇరవైలో విసునూరు దేశముఖ్ గుండాల చేతిలో షేక్ బందగే, జఫర్గఢ్ జాగీర్దార్ ఖాదర్ అలీ, మహమ్మద్ కాసిం, దొడ్డి కొమరయ్య హత్య గావించబడ్డారు. నిజాం అరాచకాలకు పై కళాన్ని ఎక్కుపెట్టిన సోయబ్ సోయబుల్లా ఖాన్ హైదరాబాద్ నడిబొడ్డున హతమార్చారు. ఇలా అనేక మంది పేద ముస్లిం రైతాంగం వీరోచిత పోరా పోరాడి వీరోచితంగా పోరాడి ప్రాణాలు అర్పించారు. ఇలాంటి పోరాటాన్ని ముస్లింలపై హిందువులు చేసిన పోరాటంగా చిత్రించడం బీజేపీ దిగజారుడు తనానికే నిదర్శనం. థో అక్కడ అక్కడ నీ ప్రధానమంత్రి దగ్గర పడితే, అమిత్ షా దగ్గర పడితే లోకల్ నాయకులంతా నోరు తెరిస్తే అబద్ధాలే మీ బతుకంతా. మీ బతుకంతా ఇప్పుడు బతికేదంతా అబద్ధాలతోనే బతుకుతుండ్రు. చరిత్రను కూడా అబద్ధాలతోనే మసిబూసి మారేడుకాయ చేయాలని పగటి కలలు కంటుండ్రు. పటేల్ సైన్యం భూస్వాములతో పటేలు రజాకారు సైన్యాలు మూకుమ్మడిగా ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టు కార్యకర్తల ఇండ్లపై దాడి చేసి నాలుగు వేల మందిని పొట్టన పెట్టుకున్నారు. వారికి ఆశ్రయం కల్పించి భోజనాలు పెట్టిన సానుభూతి పరులను నిర్బంధించారు. మహిళలపై సామూహిక అత్యాచారాలు తెగబడ్డారు, హత్యలకు పాల్పడ్డారు. మిలిటరీ క్యాంపులలో పెట్టిన చిత్రహింసలకు ఆరు వేల మంది పైగా మరణించారనేది అంచనా. ఒక గ్రామం తర్వాత మరొక గ్రామాన్ని తగలబెడుతూ మారణ హోమం సృష్టించిన పటేల్ సైన్యం. భూస్వాములతో పటేల్ రజాకార్ సైన్యాలు మూకుమ్మడిగా ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టు కార్యకర్తలు ఇళ్లపై దాడి చేసి నాలుగు వేల మందిని పొట్టన పెట్టుకున్నారు. వారికి ఆశ్రయం కల్పించిన భోజనాలు పెట్టిన సానుభూతి పరులను నిర్బంధించారు. మహిళలపై సామూహిక అత్యాచారాలు తెగబడ్డారు, హత్యలకు పాల్పడ్డారు. మిలిటరీ క్యాంపులలో పెట్టిన చిత్రహింసలు ఆరు వేల మంది పైగా మరణించారనేది అంచనా. ఒక గ్రామం తర్వాత మరొక గ్రామాన్ని తగలబెడుతూ సైన్యాలు పైశాచికానందాన్ని పొందాయి. ఇదే సమయంలో నైజాంకు వ్యతిరేకంగా పోరాడిన ముస్లింలపైన దాడులు జరిగిన అనేక గ్రామాల్లో వారిని హిందువులు కాపాడారు, వారి కుటుంబాలను రక్షణ కల్పించారు. హిందూ ముస్లిం మధ్య సృష్టించిన మత ఘర్షణలకు మత ఘర్షణలు కమ్యూనిస్టు ఉద్యమం తిప్పికొట్టింది. కానీ కమ్యూనిస్టు ఉద్యమం బలహీనంగా ఉన్న ఇతర ప్రాంతాలలో ముస్లిం వ్యతిరేక విధ్వంసం వారిపై దాడులు విస్తారంగా జరిగాయి. విలీన ప్రక్రియ పేరుతో పటేల్ మిలిటరీ, పోలీసు, ప్రైవేటు రజాకార్ల సైన్యాన్ని కలిపి జరిపిన మారణ హోమం మారణ హోమంపై నెహ్రూ ప్రభుత్వం ప్రపంచవ్యాప్తంగా విమర్శలను ఎదుర్కొంది. దిక్కుతోచని స్థితిలో సుందర్లాల్ దిక్కుతోచని స్థితిలో సుందర్లాల్ నేతృత్వంలోని విచారణ కమిషన్ వేసింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నవంబర్ నుండి డిసెంబరు డిసెంబర్ వరకు హింసాత్మక ఘటనలు జరిగిన తొమ్మిది జిల్లాల్లో పర్యటించి నివేదిక అందించింది. ఈ రిపోర్టు ప్రకారం ఉస్మాన్ ఉస్మానాబాద్, గుల్బర్గా, బీదర్, నాందేడు ఈ నాలుగు జిల్లాల్లో సుమారు పద్దెనిమిది వేల మంది ముస్లింలను ఊచకోత కోశారు. ఔరంగాబాద్, నల్గొండ, మెదక్ జిల్లాలో మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేల మందిని హతమార్చారు. హైదరాబాద్ సంస్థానంలో ముప్పై వేల మంది ముస్లింలు చంపబడ్డారు. అనేక మసీదులు కూల్చివేయబడ్డాయి. బలవంతపు మత మార్పులు జరిగాయి. దీనికి ప్రధాన కారణం హైదరాబాదు సంస్థానం బయట నుండి సాయుధ శిక్షణ పొందిన హిందూ మతోన్మాద సంస్థకు చెందిన వారేనని నివేదికలు పేర్కొన్నారు. యూనియన్ సైన్యం, స్థానిక పోలీసు యంత్రాంగంలో ఉన్న మత మౌఢ్యులు సహకారంతో ఈ దుర్మార్గాలు జరగడానికి కారణంగా తెలిపింది. ఈ వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో సాక్షాత్తు నా కుటుంబం కూడా, నా బలగం కూడా. అరే వెలుకట్టకు పోండి, వడ్లకొండ రాములనే నా తాతని మోకాళ్ళు చిప్పలు మొత్తం పగిలిపోయేటట్టు కంకర మీద రెండు కిలోమీటర్లు నడిపించి, మొత్తం ఊరలో నడిపించి వాళ్ళు రాక్షసానందం చేసి కాల్చి చంపి పడేసిండ్రు. ఆ టైంలో కమ్యూనిస్టు యోధుడిగా, విప్లవ యోధుడిగా నా తాత వడ్లకొండ ఎల్లయ్య ఒకవైపు తుపాకు పట్టుకొని మల్లు స్వరాజ్యం గారు, భీమిరెడ్డి వెంకటరెడ్డి, నరసింహారెడ్డి గారితో వీళ్ళతో సహచరంగా యుద్ధం చేస్తుండగా నా తల్లి బాల యోధురాలు వీళ్ళకి సర్ది చాపకూడికి ఇట్లా భోజనాలు అందించే విషయంలో ఇతర ఇతర పనులలో మల్లు స్వరాజ్యం గారు తర్వాత వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం సక్సెస్ అయిన తర్వాత ఐదో మొదటి తరానికి సంబంధించిన నా తల్లి పట్టిన జెండా పట్టకుండా ఆ రోజు నైజాం నవాబు దొరలు మొత్తం ఆ ప్రాంతంలో ఉన్న మహిళలంతా రేపులు చేసి మడ్డలు చేస్తుంటే చంటి పిల్లలు దాక్కుంటే ఆ కత్తులతో పొడిచిన ఘటనలు ఇట్లాంటి చరిత్ర అంతా నా తాత దేవులపల్లి నరసింహ, నా నరసయ్య దేవులపల్లి కా కాసయ్య, వీళ్ళంతా సాక్ష్యభూతాలు నా కుటుంబం వాళ్ళంతా కలిసి చెప్తున్న గాథలు వింటుంటే పౌరుషం పౌరుషం వచ్చేది. ఇలాంటి చరిత్ర మేము అనుభవిస్తుంటే చరిత్ర గతి తెరవలేనుడు, చరిత్రలో దిక్కుమొక్కులేనుడు, చరిత్రహీనులైన భారతీయ జనతా పార్టీ మీరు చెప్పే ఓట్లు దండుకునే అబద్ధాలను మించిన రజాకార్ సినిమా ఈ ప్రపంచంలో బహుశా సినిమాలలో రజాకార్లంతా కేరళ స్టోరీ అంతా బూటకపు సినిమా, ఆ బయోగ్రఫీ సినిమాలకి మరొకటి ఉండదు. కమ్యూనిస్టులను అణిచివేసే కుట్ర పటేల్. పటేల్ సైన్యం రెండు వ్యూహాలతో హైదరాబాద్లోకి ప్రవేశించు. ఒకటి, నైజాం నవాబును విలీనం కోసం ఒప్పించడం. రెండు, కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మూలించడం. ఇది స్వయంగా ఆనాటి గవర్నర్ జనరల్ రాజాజీ చేసిన ప్రకటన. అప్పటికే రెండు జిల్లాలకే పైగా కమ్యూనిస్టులు అధీనంలోకి వెళ్ళాయి. వారి పట్టు సంస్థానం మొత్తం వ్యాపించి ప్రమాదం ఉందని కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ పదే పదే చేసిన ప్రకటనలు చూస్తే పాలక వర్గాలకు కమ్యూనిస్టు ఉద్యమంపై పెరిగిన విద్వేషానికి నిదర్శనంగా చెప్పవచ్చు. ఆ పోరాటాన్ని అణచివేయడం కోసం యాభై వేల మంది సాయుధ బలగాలను రంగంలోకి దింపిన ప్రజలు కమ్యూనిస్టుల నాయకత్వంలో ముందుకు సాగారే తప్ప వెనక్కి తగ్గలేదు. ఆ పోరాటం సంకల్ప ఫలితంగా మూడు వేల గ్రామాల్లో గ్రామ రాజ్యాలను నెలకొల్పారు. భూస్వాములు దొరలను వారి కోటలైన గడిల నుంచి తరిమి కొట్టారు. పది లక్షల ఎకరాల భూమిని భూమి లేని పేదలకు పంచారు. రైతుల భూముల నుండి బేదాఖలు చేయడం, వెట్టి చాకిరీ, అధిక వడ్డీలకు వ్యాపారం వంటి చర్యలకు రద్దు చేయించారు. వ్యవసాయ కార్మికులకు కూలీ రేట్లు పెంచిన కనీస వేతనం అమలు పరిచారు. ఆటవిక తెగల ప్రజలను పీడించే ఫారెస్ట్ అధికారుల బృందాలను అడవుల నుంచి తరిమివేశారు. రెండు వేల మంది గెరిల్లా సాయుధ దళ సభ్యుల అండలతో లక్షలాది మంది ప్రజలను మొదటిసారి రెండు పూటల భోజనం చేయగలిగారు. ఇది వీర తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర. దీన్ని బీజేపీ ఆర్ఎస్ పరివారం వక్రించేందుకు చేస్తున్న ప్రయత్నం దుర్మార్గం. దీన్ని తెలంగాణ సమాజం ఈసడించుకుంటుంది ఈసడించుకుంటుంది. ఇదండి వాస్తవాలు. వాస్తవ చరిత్ర ఇదైతే భారతీయ జనతా పార్టీ ఎన్నికల కోసం నాలుగు వందల మంది భారత పార్లమెంటులో నూతన భవన్లో భారతీయ జనతా పార్టీ పోతనట ఈ రాజ్యాంగాన్ని చింపి అవతల పడేస్తారట. మళ్ళా మనుధర్మశాస్త్రం ప్రకారమే ఈ దేశం ఏలుతుందట. చూడండి, మొత్తం ఇంత వీరోచితంగా కొట్లాడి పోరాడుకున్న ఈ దేశ స్వాతంత్రాన్ని, ఈ దేశ భద్రతని, ఆర్థిక వ్యవస్థని మొత్తం ముందుకు తీసుకుపోతున్న ఈ టైంలో మొత్తం మతోన్మాదంతో హిందూ ముస్లిం క్రైస్తవుల ఘర్షణలతో భారతీయ జనతా పార్టీ వస్తుంది కనుక ఈ వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాట గడ్డ మీద నిలబడ్డా ఎర్రజెండ బిడ్డ భువనగిరిలో నిలబడ్డాడు, ఒక ముస్లిం బిడ్డ నిలబడ్డాడు, జహాంగీర్ బిడ్డ. ఆ బిడ్డకు ఓటేయాల. ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ నిలబడ్డదో అక్కడ దానికి వ్యతిరేకంగా గెలవగలిగే లౌకిక పార్టీలు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్, ఇండియన్ ఇండియన్ టీమ్గా ఈరోజు మొత్తం వాళ్ళు నిలబడి పోరాడుతున్నారు కనుక మతోన్మాదానికి వ్యతిరేకంగా వాళ్ళకు కూడా ఎన్నికలలో గెలిపించి ఈ మతోన్మాదుల దుశ్చర్య నుండి కాపాడాలా, చెర నుండి కాపాడాలా, రాజ్యాంగాన్ని కాపాడాలా. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహాలు మొత్తం కూల్చేస్తారట.
కూల్చేస్తారట. ఈ మాట ఎవడో కాదనేది, ఎవడో కాదని సంసారం, పెళ్ళం, పిల్లలు ఏది లేని సర్వసంగ పరిత్యాగలమనే సన్యాసులు రాజభోగాలు అనుభవిస్తూ మొత్తం సర్వనాశాన్ని పూనుకున్నారు. కనుక తాస్మాత్ జాగ్రత్త, పట్టిన జెండా వదలకుండా ఉక్కు పిడికిళ్ళతోటి ఉడుం పట్టులాగా పట్టి ఈ మతోన్మాదులను తరిమి తరిమి కొట్టాల్సిందిగా ఎన్నికలలో విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.